పచ్చా పచ్చని బాటిల్లో నా కచ్చా కచ్చా మందుంది, పచ్చి బఠానీలు తెచ్చుకొని నువ్వు వెచ్చగదాగుర నా కొడుకా. ఒకటో పెగ్గు తాగంగా నీకొకటొకటి గుర్తొస్తాది, రెండో పెగ్గుకు గుండెలో బాధ గుర్తొస్తుందిర నా కొడుకా. పదిలంగా నువ్వు తాగాలే, పది బాటిల్లన్నా వడువాలే, బారో నరికి చెబుతాలే నువ్వు బాధపడొద్దు నా కొడుకా, బాధపడొద్దు నా కొడుకా. దాహంతో నువ్వు పడుకుంటే నీ దౌడలు దగ్గరికయ్యేను, వైన్స్ వైన్స్కి చెబుతున్నా నీకు మందు వయ్యమని నా కొడుకా. తెల్లందాకా దాగినవో నీకు తెల్ల బట్టలు తొడుగుతారు, ఆగి ఆగి నువ్వు తాగుతూ ఉండు అల్పం చెయ్యకు నా కొడుకా. మందే మనిషికి సుట్టమురా, ఇది తాగుబోతుల ధర్మమురా, బారుల చెప్పని పాఠం ఇదిరా, తాగ నేర్చుకో నా కొడుకా, నేర్చుకో నా కొడుకా. రాళ్ళు రప్పలు తాకేను నిన్ను చూసి కుక్కలు మురిగేను, వీధి కుక్కలకు చెబుతాను నిన్ను బాధ పెట్టకని నా కొడుకా. గుంతలు తవ్వి ఉంటాయి, డ్రైనేజీలు ఓపనుగుంటాయి, ప్రతి మోరికి నేను చెబుతున్నా నిన్ను పండబెట్టమని నా కొడుకా. పదిలంగా నువ్వు తాగాలే, పది బాటిల్లన్నా ఒడువాలే, పారో నరికి చెబుతాలే నువ్వు బాధపడొద్దు నా కొడుకా, బాధపడొద్దు నా కొడుకా.